ఫ్రెండ్స్, తెలుగు నుంచి కన్నడ నేర్చుకోవడంలో ఈరోజు డే థర్టీ టూ. ఈరోజు ఏం నేర్చుకోబోతున్నాం అంటే, తెలుగులో మనం చెప్పొద్దు, చేసి చూపించు అని చెప్తాం కదా, దాన్ని మనం కన్నడలో ఎలా చెప్పాలి, గౌరవంగా గౌరవం లేకుండా రెండు చూద్దాం. చెప్పొద్దు అనే దాంట్లో రెండు పదాలు ఉన్నాయి, చెప్పు, వద్దు. చెప్పొద్దు దాన్ని చెప్పు అంటే హేళ్ళు అంటారు కన్నడలో, వద్దు అంటే బేడ, చెప్పొద్దు అంటే హేళ్ బేడ. రెండింటిని కలిపితే హేళ్ బేడ అని వస్తుంది, హేళ బేడ అని కూడా వస్తుంది. చెప్పవద్దు అని మనం ఎలా చెప్తాం, అదే విధంగానే ఇక్కడ అన్ని రెండోలానే వస్తుంది, ఫస్ట్లా కాదు. అది మీరు గమనించండి, ప్రొనౌన్సియేషన్ చూసుకోండి. సో ఇప్పుడు నేను చెప్పింది మర్యాద లేకుండా. సో ఇప్పుడు మర్యాదగా చెప్తే ఎలా ఉంటుంది, చెప్పకండి అంటే గౌరవం కదా, అప్పుడు హేళబేడి హేಳ್ಬೇడి, అక్కడ బేడా వచ్చింది, ఇక్కడ బేడి, అప్పుడు గౌరవంగా మారుతుంది. తర్వాత చేసి చూపించు, చేసి అంటే చెయ్యి అంటే మాడు అంటారు, మరి ఇంకా మర్యాద చెప్పాలంటే మాడి, చేయండి, మాడ్రి అంటే ఇంకా గౌరవం. చూపించు, చూపించండి, తోరిసు, తోరిసి. చెప్పద్దు, చెప్పకండి, చేసి చూపించు, చూపించండి. ಹೇಳ್ಬೇಡ, ಮಾಡಿ, ಮಾಡು, ತೋರಿಸು, ತೋರಿಸಿ.